ఇంటింటికి పింఛన్ డబ్బులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే బండారు శ్రావణి శ్రీ. సింగనమల నియోజకవర్గం బుక్కరాయ సముద్రం మండల కేంద్రంలోని గౌరయ్య కొట్టాల కాలనీలో మరియు ఆర్డిటి హై స్కూల్లో ఎన్టీఆర్ భరోసా పింఛన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా వృద్ధులకు, దివ్యాంగులకు, ఒంటరి మహిళలకు పింఛన్ డబ్బులు పంపిణీ చేసిన నియోజకవర్గం ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రావణిశ్రీ మాట్లాడుతూ గత ప్రభుత్వం ఒక నెల పింఛన్ తీసుకోకపోతే ఆ డబ్బులు పేదలకు ఇవ్వకుండా ఎగరగొట్టిందని విమర్శించారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక నెల తీసుకోకపోతే వచ్చే నెలలో 2 నెలలది కలిపి పింఛన్ డబ్బులు ఇవ్వనున్నారు. అలాగే 3 నెలల పింఛన్ కూడా ఒకే దఫా ఇవ్వనున్నారు. ఆ తర్వాత కూడా తీసుకోకపోతే లబ్ధిదారులు తిరిగి దరఖాస్తు చేస్తే పింఛన్ను పునరుద్ధరణ చేయడం జరుగుతుందని ఎమ్మెల్యే శ్రావణిశ్రీ తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కాటప్పగారి రామలింగారెడ్డి, మండల ఇన్ఛార్జ్ పసుపుల శ్రీరామరెడ్డి, మండల కన్వీనర్ అశోక్ కుమార్, టీడీపీ నాయకులు, కూటమి నేతలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మూవ్ చేయించుకో కొద్దిగా లెఫ్ట్లో రా, మా సోది లెఫ్ట్ ఉండు. దానా స్వామి మూగా.
ఈ సైడ్ రావాలి, మీరు సైడ్కు ఉండండి.
రేపు ఆదివారం అని ముందే వచ్చి ఇస్తున్నారు. ముందే ఇస్తున్నారా?
అక్క అక్క పట్టుకోండి. ఆడే ఉండు, మన ఆడే ఉన్నాం. శివ ఆడే ఉండు. అంగడి పడి చూపిస్తారంట.
చేయండి ఎవరు?
మేడం
ఇది రీఓపెన్ ఎట్లండి? పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఇప్పటి నుంచి మళ్ళీ ఎక్కడ వెళ్తున్నారు?
లేదా పిల్లలు అంతా
ఇట్లా అది అందుబాటులోకి తీసుకొచ్చేలాగా కొంచెం ప్లాన్ చేయండి. మళ్ళీ దీని మీద కూర్చోండి.
అంటే ల్యాండ్ కానీ కాస్ట్ ల్యాండ్ కదా, నువ్వు విడిచిపెట్టినంటే ఇది కానీ కబ్జా అయిపోతుంది.
కాస్ట్లీ ల్యాండ్ మళ్ళా ఆక్యుపై అవుతుంది సార్. అది
ఓ సంవత్సరం
కాదు, ఒక్క నిమిషం నువ్వు ఏం చూద్దాం.
బాబు
పోయిన నెల
ఎవరో స్వరూప్ అంట.
ఇదో ఇక్కడ
పోయిన నెల తీసుకున్నారు, ఇప్పుడు ఎందుకు హోల్డ్లో ఉంటది?
కొట్టు, దాంట్లో కొడితే వచ్చేస్తుంది. ఉంది, అమ్మది ఉందే వచ్చేస్తుంది. దాంట్లో రాసుకొని నేము ఏం పేరమ్మా?
పెన్షన్ ట్రాన్స్ఫర్ ఎక్కడ అడుగుతున్నారు? ఎవరుంటారు అక్కడ?
ఓకేనా? నా కొద్ది వెనక్కి సర్దుకోండి, కొద్ది వెనక్కి సర్దుకో.
కెమెరా మనం కొంచెం
మీకే వేయాలి, పనులు చేస్తా ఉంది మీకే. ఆ మహిళలంతా పీతలు పడినాయా?
ఇక్కడ తిరిగాక
పడినాయా? పీతలు పడినాయి.
అవును, ఇచ్చిన స్థలాలు ఖచ్చితంగా పరిశీలిస్తామన్నా, ఖచ్చితంగా చెప్తాను.
నువ్వు స్టాప్
36 మంది ఉన్నారు. మళ్ళీ ఒక రోజు ఉట్టి మన వాళ్ళతోనే మీటింగ్ పెట్టుకుంటాను. ఇంకేమైనా ఉంటే చెప్పండి. ఒకేసారి ఎంఆర్ఓ గారికి చెప్పి అక్కడ ఏమైనా స్థలం చూసి, సరేనా? Thank you. మాట్లాడతారా? ఏం లేదా? అవునా? చూడు, ఒక రోజు ముందే పెన్షన్ ఇంటికాడికి తెస్తున్నాం పెద్దయ్య. 15,000 చూడు నీకు.
దామా
ఓకే ఉంటారా?
అమ్మ ఇచ్చి అమ్మ.
సరేనా? సంతోషమా?
Madam madam okay.
ఆశీర్వాదం. అయ్యయ్యో,
కొద్దిగా వెనక్కి వెళ్తున్నాం.
ఏం కాదులే, తగ్గిపోతుంది. ఏం కాదు, గట్టోడి నువ్వు. దాంట్లో పెంచే మన డిఎంహెచ్
చెప్పినా మేడం అది పెడదాంలే, వికలాంగులు పెడదాంలే. 15,000 వచ్చేటట్టు చేస్తాం మేడం.
చూడమండి
చూపించు.
వాళ్ళందరినీ
నానా, కొద్దిగా మీరు వీడియో తీసుకుంటే ఎన్నికి రానా?
15,000 వచ్చేటట్లు మాకు చెప్తాలేమా, అట్లే చెప్తాను.
వీడియో వస్తుంది కదా. ఓకే మేడం, ఓకేనా?
సరిపోయింది.
ఈసారి
4 years back, ఓ నిమిషం, 4 years back నిమిషం, టీడీపీ ప్రభుత్వం వచ్చే పెన్షన్ పీకేసినారంట.
4 ఏళ్ళు సార్ తీసేసినారు అది తీసేసినారు.
మీరు ఒకసారి పరిశీలించి ఖచ్చితంగా దీనికి
తీసేసినారు సార్.
అలివేలమ్మ. సరేనా? శివ ఫాలో అప్ చేస్తా.
మేము అదే పనిగా తిరుగుతున్నామని తీసేసినారు.
కోసమే పెట్టినారు కొత్త కార్డు.
వాళ్ళకి ఎలా చేసుకోవాలో కూడా మీరు వచ్చి కొంచెం చెప్పండి. పేరు వెల్ఫేర్ అసిస్టెంట్ ఎవరున్నారో పంపించండి అమ్మా. లేరా ఇక్కడ వెల్ఫేర్? మసూద్ మా, మీరు బీబీ
రేషన్ కార్డులో ఏ పేరు ఉంటే ఆ పేరు చెప్పండి.
వస్తారమ్మా, సరేనా?
నా మొబైల్స్ కొద్దిగా కిందికి పెట్టాను నేను.
పెద్ద
రాలేదు
నాకు కొంచెం
కాబట్టి ఇప్పుడు మన ప్రభుత్వం ఉంది.
ఎన్నికి రానా?
అక్క అక్క మీరు.
సరేనా? కూర్చో, చెప్పు, చూపి ఏమంటున్నారు? ఏంటి డిజీజ్ ఏంటిది? చిన్నప్పటి నుంచి ఇది ఉందా?
మళ్ళీ ఎప్పుడైనా
కంటిన్యూస్ గా ఉంటాను, ఒకసారి మేడం చెక్ చేస్తాను, సరేనా? జాగ్రత్త. మేనరికం పెళ్లి చేసుకున్నావా? చిన్న వయసులో పెళ్లి చేసుకున్నావా?
22 ఏళ్ళ 22 ఏళ్ళ తర్వాత 3 ఏళ్ళకి మా ఆయన చనిపోయినాడు.
లేదా?
ఏమి రాలేదు.
ఒక్క పాయింట్ ఎన్నికల కోసం.
ఫాలోఅప్ చేయమంటాను, ఒకసారి చెక్ చేయండి బాబుది ఏమన్నా, ఎందుకంటే స్కూల్ పంపించాలి కాబట్టి disable school. Bye, all the best. ఏం పెద్దయా, నీకు వచ్చిందా పెన్షన్?
అక్క అక్కడ నిలబడండి.
కొంచెం వెడల్పు ఉండండి.
వెనక్కుండన్న వాళ్ళు కనపడతారు. ఓకేనా? ఓకేనా?
వద్దు, ఏం కాదు, వదిలేండి, తీసుకుంటాను.
రోడ్డు మేడం.
ఆ రోజు పక్కన
అమ్మాయికి చూడు, అమ్మాయి.
సరేనా? పోయిరానా? ఆశీర్వదించు పెద్దయా. అవునులే, పోయేస్తా, సరేనా?
నాలుగేళ్ళు.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెన్షన్ పంపిణీ కార్యక్రమము ఒక పండగ వాతావరణంలో జరుగుతూ ఉంది. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా మొదటి నెలలోనే 1వ తేదీని పెన్షన్ పంపిణీని ఇండ్ల వద్దకే వృద్ధులకు అందజేస్తున్న కూటమి ప్రభుత్వము ఏదైతే ఈ నెల డిసెంబర్ 1వ తేదీ సండే కావడంతో ఒక రోజు ముందే ఈ రోజు 30వ తేదీన సింగనమల నియోజకవర్గం బుక్కరాయ సముద్రం గౌరయ్య కొట్టాల దగ్గర మనము ఈ రోజు పెన్షన్ కార్యక్రమం ప్రారంభించాము. పెన్షన్దారులందరూ కూడా చాలా సంతోషము, ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎన్నడూ లేని విధంగా వాళ్ళని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు. గతంలో పెన్షన్లు ఇయ్యక ఒక నెల పెన్షన్ రాకపోతే అవి కట్ చేసి ఉన్న పెన్షన్లను కూడా, అర్హత ఉన్న పెన్షన్లను కూడా ఇవ్వకుండా బాధ పెట్టిన రోజుల్ని కూడా వాళ్ళు గుర్తు చేస్తూ ఇవాళ అలాంటివి సమస్యలు ఏవీ లేకుండా ఈ రోజు కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద కొడుకుగా ఈ రోజు పెన్షన్దారులందరినీ కూడా కాపాడుకున్నటువంటి సందర్భాన్ని ఇవాళ గుర్తు చేస్తా ఉన్నారు.
మనం చూసుకుంటే మొన్న చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది, పెన్షన్దారుల్లో ఏ ఒక్క నెల అయినా వాళ్ళు పెన్షన్ తీసుకోలేని కారణంగా ఉంటే ఖచ్చితంగా మరుసటి నెలలో 2 కలిపి ఇవ్వడము, అది మూడో నెల అయితే 3 నెలలు కలిపి ఇవ్వడం కూడా జరుగుతుందని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదే విధంగా ఆ కార్యక్రమాన్ని కూడా వెంటనే అమల్లోకి తీసుకోవడము. చాలా మంది వృద్ధులు గతం నెల పెన్షన్ తీసుకోకపోతే ఈ నెలలో ఆ 2 కలిపి ఇవ్వడం కూడా మనం చూస్తా ఉన్నాము. కూటమి ప్రభుత్వము ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తా ఉందని ఇది ఒక నిదర్శనం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గౌరయ్య కొట్టాల్లో కూడా గతంలో 10 సంవత్సరాల నుంచి కూడా పెన్షన్లు అప్లై చేసుకున్నప్పటికీ కూడా మాకు రాలేని పరిస్థితి. 5 సంవత్సరాల్లో ఉన్న పెన్షన్లను కూడా 3 సంవత్సరాలు 4 సంవత్సరాల లోపులు పీకేశారు. పీకేసి వాళ్ళ రాజకీయ లబ్ధి కోసము వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు ఇచ్చుకున్నారు అనే ఒక ఆరోపణలు కూడా ప్రజలు ఈరోజు వ్యక్తం చేస్తా ఉన్నారు. అలాంటివి ఏవీ లేకుండా అర్హులైన ప్రతి ఒక్క వృద్ధులకి ఎవరైతే డిజేబుల్డ్ ఉన్నా కానీ ఖచ్చితంగా అర్హత చూసి మరి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. వచ్చే డిసెంబర్లోకి కొత్త పెన్షన్లు అన్నింటినీ కూడా అర్హత ఉన్న వాళ్ళకి మనం పంచే విధంగా కూడా చర్యలు తీసుకుంటా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నామండి. అదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ పండుగ వాతావరణంలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ రోజు అనంతపురం జిల్లాకి రావడం జరుగుతా ఉంది. ప్రతి నెల కూడా మారుమూల గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామాలను ఆయన సందర్శించి స్వయంగా ఒక ముఖ్యమంత్రి చేతుల మీదుగానే పెన్షన్దారులకు పెన్షన్లు ఇచ్చే కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చారు. ఈ సందర్భంగా అనంతపురం జిల్లా రాయదుర్గంలో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చేయబోతా ఉన్నారు. ప్రజలకంటూ ఒక పెద్ద భరోసాని ఇస్తూ ముందుకు వస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎంతో ఆదరిస్తున్నటువంటి ప్రజలకు కూడా మేమంతా కూడా ఒక నమ్మకంగా ఒక మంచి పరిపాలన అందించే విధంగా కూడా మేమంతా కూడా పనిచేస్తామని తెలియజేస్తా ఉన్నామండి. వ్యక్తం చేస్తున్నారండి. ఇదే కదండి ప్రజలు కూడా కోరుకుంటా ఉంది. ప్రభుత్వం మీద ఆధారపడే పెన్షన్దారులందరూ, పేద కుటుంబాలందరూ కూడా కొడుకులు ఇక్కడ లేకుండా ఎక్కడో విదేశాల్లో ఉన్నప్పటికీ, లేదంటే బయట ఊర్లో కూలి పని కోసము వలసలు వెళ్ళిపోయిన కొడుకులు, తల్లిదండ్రులు ఇక్కడ ఎవరు తెలియక ఉండే వాళ్ళకి ఒక పెద్ద దిక్కుగా, ఒక పెద్ద కొడుకుగా వాళ్ళు పడుతున్న ఇబ్బందులు గత 5 సంవత్సరాలు పెన్షన్ 1వ తేదీ ఇవ్వకుండా ఆ 10 రోజులు కూడా ఇదిగో ఇస్తా అదిగో ఇస్తానని వాళ్ళని మభ్యపెట్టి ఉన్న పెన్షన్లన్నింటినీ కూడా దారి మళ్లించి ప్రజలను బట్టి ఇబ్బందులన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వము నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు పాదయాత్ర చేసినప్పుడు ఇవన్నిటినీ కూడా పరిశీలించి మన ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఏ రోజు ఏ నెల కూడా 1వ తేదీ లోపే ఏదైనా ఆదివారం వస్తే ముందు నెలల్లోనే ఇవ్వడము, లేదంటే 1వ తేదీ నుంచి 2 రోజుల్లోనే ప్రతి ఊరిలో కూడా పెన్షన్దారులకు సంపూర్ణంగా మనము పెన్షన్లు అందించే విధంగా కూడా అధికారులు కూడా చాలా సహకరిస్తూ పొద్దున్నే 6 గంటల నుంచి పెన్షన్లు అన్ని అయిపోయా 100% పెన్షన్ అందజేసేంత వరకు కూడా వాళ్ళు ముందుకు వెళ్ళి పెన్షన్లని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కూడా చాలా అభినందనలు కూడా అధికారులకు కూడా తెలియజేస్తా ఉన్నాను.